కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల కేంద్రంలో TDP రైతు విభాగ రాష్ట్ర అధికార ప్రతినిధి నర్వ రమాకాంత్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన మాటను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిలుపుకున్నారని, ఎన్నికల మాట ప్రకారం DSC land titling act రద్దు, పెన్షన్ పెంపు, అన్నా క్యాంటీన్లు ప్రారంభం వంటి హామీలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సంతకాలు చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మీసేవ ఆంజనేయ, మల్లికార్జున, బొగ్గులు తిక్కన్న తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాక్షస పాలన అంతమై చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలన మొదలైంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మొట్టమొదటి సంతకంగా మెగా డిఎస్సి పైన, రెండో సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన, అదేవిధంగా అన్న క్యాంటీన్ ఓపెన్ చేసేయాలన్నటువంటి సంకల్పం, మరొకటి నైపుణ్యాభివృద్ధి, ఈ రకంగా 5 పెన్షన్ల పెంపు, 4,000 రూపాయల పెన్షన్ పెంపు, ఈ రకంగా 5 ముఖ్యమైన హామీలపైన సంతకం చేయడం జరిగింది. ఇది నిజానికి చారిత్రాత్మకమైనటువంటి సంఘటన. రాష్ట్ర ప్రజలంతా కూడా ఎంతో సంతోషంతో ఈ యొక్క క్షణాల కోసం ఎదురు చూశారు. రాష్ట్ర ప్రజల యొక్క కోరిక నెరవేరింది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ యొక్క పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది. నిన్ననే విజయవాడకి వెళ్ళాం ప్రమాణ స్వీకారోత్సవానికి. ఎక్కడ చూసినా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వేసినటువంటి ముసుగులు ఇంతవరకు తీసే పరిస్థితి కూడా లేదు. అంటే దాన్ని బట్టి చూస్తే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకు ఎంత విరక్తి చెందిందో, ప్రజలు ఆ పార్టీ పైన ఎంత విరక్తి చెందారన్నటువంటి విషయం మనకు స్పష్టమవుతుంది. ప్రజలు ఏం ఆశించైతే ఈరోజు ఇంత పెద్ద మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారో వాటన్నిటికి కూడా రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు రాష్ట్రాభివృద్ధి ధ్యేయంగా మంత్రివర్గం అంతా కూడా పనిచేస్తుందని, పని చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ విజయంలో కృషి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన సైనికులకు, బీజేపీ సైనికులకు అందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వ పాలన అంతా కూడా నిష్పక్షపాతంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు చాలా సుదినం, చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ దినమని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు.